యుద్ధ ప్రాతిపదికన మేమే డెవలప్ చేశామని చెప్పేసి అందరూ సంకలు గుద్దుకుంటున్నారు. సిగ్గు, శరం, లజ్జ ఉన్న నాయకుడు ఎవరైనా స్థానిక నాయకుడు ఉంటే నిలదీయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. భోగాపురం ఎయిర్పోర్ట్లో ఈరోజు ట్రయల్ రన్ కోసం వచ్చి ప్రత్యేక విమానం, బోయింగ్ విమానం దింపబడింది. అందులోనే రామ్మోహన్ నాయుడు గారు, ఎవరైతే విమానయాన శాఖ మంత్రి, మన తెలుగువారు, ఆయన కూడా అదే విమానంలో రావడము, ఇదంతా కూడా ఓకే, సంతోషించదగ్గ విషయము. భోగాపురం డెవలప్ అవుతుంది అంటే మేము అడ్డుపడే వ్యక్తులం కాదు, దానికి వ్యతిరేకము కాదు, అందరూ బాగుండాలి, ఓకే. బట్ ఇన్ని సంవత్సరాల నుంచి, దాదాపు 20 సంవత్సరాల క్రితమే మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లెవెల్ మన renigunta ఎయిర్పోర్ట్ ఉంది కదా, దానికి దాదాపు 16 సంవత్సరాల క్రితమే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు ఇచ్చేశారు. ఆ పైన అక్షరాలు కూడా నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను. చిలుము బట్టి మొత్తం ఆ పెద్ద పెద్ద అక్షరాలన్నీ కూడా ఖరాబ్ అయిపోయి కింద పడిపోయి రాలిపోయే పరిస్థితికి వచ్చేసాయి అన్నమాట. మరి గత ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానివ్వండి, సంకలు గుద్దుకుంటున్నారు. మేమంటే మేమే ఓపెన్ చేసింది, మేమే పునాదులు వేసాం, మేమే సక్సెస్ చేసాం, మేమే 4000 కోట్లు తీసుకొని వచ్చాం కేంద్ర ప్రభుత్వం నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ను బాగా డెవలప్ చేయడానికి. ఇంత త్వరగా యుద్ధ ప్రాతిపదికన మేమే డెవలప్ చేశామని చెప్పేసి అందరూ సంకలు గుద్దుకుంటున్నారు. సిగ్గు, శరం, లజ్జ ఉన్న నాయకుడు ఎవరైనా స్థానిక నాయకుడు ఉంటే నిలదీయండి. ఇప్పుడున్న ప్రభుత్వం కానివ్వండి, పోయిన ప్రభుత్వాన్ని కానివ్వండి, నిలదీయండి. ఆ ఎయిర్పోర్ట్ను అంత యుద్ధ ప్రాతిపదికన మీరు రెడీ చేయగలిగిన వారు ఇన్నేళ్ల నుంచి ఎందుకు రేణిగుంటను అట పక్కన పడేసినారు? renigunta ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఎందుకు ఫ్లైట్స్ దిగడం లేదు? మనకు కావాల్సింది కనెక్టివిటీ ఫ్లైట్స్ కాదు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ గల్ఫ్ నుంచి ఎన్ని లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు రాయలసీమకు, అది గుర్తించండి, అది లెక్కాచారం వేయండి. దాని ప్రాతిపదికన మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాయలసీమకు ఎంత అవసరం ఉంది అనేది గుర్తించండి. భోగాపురం ఎయిర్పోర్టు ఓకే, ఇప్పుడు సంకలు గుద్దుకుంటున్నారు, అదే యాక్టివిటీని ఇక్కడ ఎందుకు చూపించలేకపోయినారు? రాయలసీమ అంటే అంత అలుసా, అడిగేవాడు లేడా? స్థానిక నాయకులు ఏం చేస్తున్నారు? ఒకసారి ఈ పాయింట్ మీద మీరు రైజ్ అవ్వండి. మా రాయలసీమ అంతర్జాతీయ విమానాశ్రయ సాధన సమితి ఎప్పుడు మీకు తోడుంటుంది, మీ వెంటుంటుంది, మీకు సపోర్ట్గా కూడా ఉంటుంది. సార్, దయచేసి స్థానిక నాయకులు ఎవరున్నారో కొంచెం గట్టిగా దీని మీద మీరు పోరాటం చేయండి. ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు? మన తెలుగు ఆయన రామ్మోహన్ నాయుడు, మన తెలుగు బిడ్డ, ఆయన ఉంటే ఖచ్చితంగా మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో గల్ఫ్ నుంచి ఫ్లైట్స్ దిగుతాయని చెప్పేసి ఓ ప్రచారం చేసేశారు. ఇప్పుడు తీరా చూస్తే భోగాపురంకే పెద్దపీట వేస్తున్నారు. దయచేసి ఈ పాయింట్ మీద అందరూ కూడా ఒకటవ్వండి. రాయలసీమకు రావాల్సిన హక్కును రాబట్టుకోండి. ముఖ్యంగా గల్ఫ్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఒక మాట మీదుగా ఈ రాయలసీమలో మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలని చెప్పేసి గట్టిగా.